బండి ఎవరిదిరా తమ్ముడు? ఇది బండి ఎవరిది? అమ్మి కావచ్చా?
తమ్ముడు పట్టుకున్నాను కూడా.
కానీ బ్రేక్
జెండా మంచిగా పెట్టాక ఓ అక్క, నీ జెండా చూడక్క, చిన్నగా లాగు, చిన్నగా లాగు.
వెనక్కి తమ్ముడు
ఆంధ్ర బార్డర్ నుండి తెలంగాణలో పార్లమెంటరీ ఎన్నిక రేపు జరగబోయే మే 13వ తారీఖున జరగబోయే పార్లమెంటరీ ఎన్నిక బలరాం నాయక్ గారి గుర్తు హస్తం గుర్తుకు ఓటు వేయమని ఈరోజు Congress committee Bhadradri town Congress committee పెద్దలు బుడగం సీనన్న, పెద్దలు సబ్జ రంగారావు గారు, అదేవిధంగా నా మిత్రులు చిన్ననాటి మిత్రులు భోగాల శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా మహిళా నాయకులందరూ ఈరోజు ఇంటింటి కార్యక్రమం చేపట్టి అదేవిధంగా ప్రతి ఇంటిని ఈరోజు అసెంబ్లీ స్థానంతో పాటు పార్లమెంటు ఎన్నిక ఎంపీ గారిని కూడా నెగ్గించుకుంటే భద్రాచలం అభివృద్ధి ముందుకు వెళ్తుందని ఒక ఆశతో ఈరోజు ప్రతి ఒక్క కార్యకర్త, అదేవిధంగా ఓటర్ మహాశయులకు కూడా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయం అనేది ఒక పవిత్రమైన దేవాలయం. అదేవిధంగా మనం బైఫర్కేషన్ అయిన తర్వాత భద్రాచలం చాలా వరకు వెనకబడిపోయింది. ఈ రెండు రాష్ట్రాల మధ్య ఉన్న భద్రాద్రి నియోజకవర్గం అట్టడుగుకు వెళ్ళిపోతుంది. ఈరోజు సాధ్యం కావాలంటే ఈరోజు ఉన్న రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు భద్రాచలం అభివృద్ధి చెందుతున్న ఒక ఆకాంక్షతో ఈరోజు ప్రజలందరూ ఉన్నారు. అదేవిధంగా అదే ఆశతో మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, మంత్రివర్యులు మరియు డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో గత మార్చి నెలలో ఇక్కడ మన ఇందిరమ్మ ఇల్లు ఈవెంట్, మన ఇందిరమ్మ ఇల్లు లాంఛనం జరగడం జరిగింది. అదేవిధంగా ఈ గత 10 సంవత్సరాలు కూడా ఎవరికి కూడా ఒక ఇల్లు కూడా రాలేదు. ఈరోజు ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి ఇల్లు వస్తుంది ఆశతో ఈ కూడు గుడ్డ ఏదైతే అవసరాలు ఉన్నాయో ఈ అవసరాలు ఈ ప్రభుత్వం ద్వారా తీరుస్తామని ఈరోజు ప్రతి ఒక్క నినాదంతో ఇంటింటా జరగడం జరుగుతుంది. అదేవిధంగా అభివృద్ధి కూడా కట్టుబడి ఉన్న ప్రభుత్వం ఖచ్చితంగా మీరు హస్తం గుర్తుకు ఓటేసి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధికి దిశలో తీసుకెళ్తారని మనవి చేసుకుంటున్నాను. Thank you.
మన బలరాం నాయక్ గారిని ఎంపీ అభ్యర్థిగా, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అత్యధిక మేరతో గెలిపించాల్సింది కనుక ఈ రోజు ఇంటింటికి ప్రచారం మొదలుపెట్టాం. ఎమ్మెల్యే వెంకట్రావు గారు, శ్రీనివాసరెడ్డి, రంగారావు, ముఖ్య నాయకులందరూ కూడా, మహిళా నాయకులందరూ కూడా కలిసి ఈ రోజు ఇంటింటి ప్రచారం మొదలుపెట్టాం. మీరందరూ ప్రజలారా మీరు ఆలోచించాల్సింది ఏంటంటే, ఇప్పుడు రాష్ట్రంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మన ఎమ్మెల్యే గారు కూడా మన కాంగ్రెస్ పార్టీకి వచ్చి అభివృద్ధి కోసమే వచ్చి మన అభివృద్ధి చేయడం కోసం, భద్రాచలం అభివృద్ధి చేయంగా పనిచేయడం కోసమే మన కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. కాబట్టి అలాగే మన కేంద్రంలో కూడా ప్రభుత్వం అధికారం రాబోతుంది. కాబట్టి మన బలరాం నాయక్ గారు అత్యధిక మేరతో గెలిపిస్తే మరొకసారి ఆయన కేంద్ర మంత్రి అయితే మన భద్రాచలం యొక్క భవిష్యత్తు మహాదశ రాబోతూ ఉంది. ఎందుకంటే ఎంపీ, ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండి రెండు ప్రభుత్వాలు కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అధికారంలో ఉంటే మన భద్రాచలం అత్యధిక మంచిగా అన్ని డెవలప్మెంట్ అవుతుంది. అలాగే 5 గ్రామ పంచాయతీలు చేర్చుకోవడం విషయంలో కానీ, కరకట్ట విషయంలో కానీ, ఇంకేదైనా రాముడి యొక్క అభివృద్ధి కానీ అన్ని అభివృద్ధులు కూడా బ్రహ్మాండంగా జరుగుతాయి. కాబట్టి దయచేసి విజ్ఞాన ఓటర్లందరూ ఆలోచించి అత్యధిక మేరకు భద్రాచలం కాన్స్టిట్యూన్సీ ఇవ్వాల్సిందిగా మరీ మరీ మా కాంగ్రెస్ పార్టీ తరఫున.
టౌన్లో మన ఎంపీ పోరిక బలరాం నాయక్ గారు, అట్లాగే మన ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు గారు, బుడగ శ్రీనివాస్ గారు, భోగాల శ్రీనివాస్ రెడ్డి గారు, అట్లాగే వసంతాల రాజేశ్వర గారు, ఇక్కడ మహిళా మనులందరూ కూడా ఈరోజు ఇంటింట ప్రచారం చేయడం జరిగింది. ముఖ్యంగా భద్రాచలం ప్రజలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, డాక్టర్ వెంకట్రావు గారు సరే బీఆర్ఎస్లో గెలిచినప్పటికీ భద్రాచలం అభివృద్ధి దృష్ట్యా మాత్రమే ఈరోజు భద్రాచలంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు బలరాం నాయక్ గారిని కూడా మళ్ళీ మనం గెలిపించుకున్నట్టయితే ఆయన కేంద్ర మంత్రి ఈ గతంలో ఇక్కడి నుంచి 150 కిలోమీటర్లు చండ్రుపట్ల వరకు డబల్ రోడ్లు వేశారు. ఇక్కడి నుంచి 150 కిలోమీటర్లు చింతూరు వరకు కూడా మరి నేషనల్ హైవే లెక్క పెద్ద పెద్ద రోడ్లు వేసిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీదే. ఆ రోజున భద్రాచలం బ్రిడ్జి రెండో బ్రిడ్జి శాంక్షన్ చేసిన ఘనత కూడా మన బలరాం నాయక్ గారిదే. అట్లాగే వెంకటాపురం వాజేడు ప్రాంతంలో నిర్మించినటువంటి రెండో వారధి కూడా మరి బలరాం నాయక్ గారి నాయకత్వంలోనే ఈరోజు నిర్మించడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఈ ప్రాంత ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, బీఆర్ఎస్ అధికారంలో ఉన్న 10 సంవత్సరాల్లో ఏ రోజు ఈ ప్రాంతంలో 100 రూపాయలు కూడా ఇవ్వలేదు. అయినప్పటికీ మనం మన నాయకుల్ని మనం విస్మరించాం. ఈ రోజున మళ్ళీ ఆ తప్పిదాన్ని గ్రహించి ఈరోజు బలరాం నాయక్ గారి నాయకత్వంలో మళ్ళీ ఆయన కేంద్ర మంత్రి అయ్యే అవకాశం ఉంది కాబట్టి, కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి నాయకత్వంలో, మన తెల్లం వెంకట్రావు గారి నాయకత్వంలో భద్రాచలం పురోభివృద్ధి చెందాలంటే అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుపై ఓటేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నా చర్ల రోడ్ నందు గౌరవ ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ గారు, అలాగే మా పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇంటింటి ప్రచార కార్యక్రమాన్ని ముమ్మరంగా చేస్తున్నారు. దీంట్లో మహిళలు ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా ఒకటే చెబుతున్నారు, హస్తం గుర్తుకే ఓటేస్తాం, పోరిక బలరాం నాయక్ గారిని గెలిపిస్తాం అంటున్నారు. వాస్తవంగా వెంకట్రావు గారు టీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినా కానీ వారు ఏదైతే భద్రాచలం 10 సంవత్సరాల నుంచి అభివృద్ధి జరగకుండా కుంటుపడిపోయిందో దానికోసం వారు ఎట్టి పరిస్థితుల్లో భద్రాచలాన్ని అభివృద్ధి చేయాలి. ఈ భద్రాచలం గడ్డ మీద నేను చదువుకున్నాను, ఈ భద్రాచలం గడ్డ మీద నేను పుట్టాను, ఈ భద్రాచలం నియోజకవర్గం మొత్తం కూడా నాదంటూ ఒక మార్కు కనిపించాలనే ఒక సదుద్దేశంతో వారు కాంగ్రెస్ పార్టీకి వచ్చారు. వారికి మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే అది బృహత్తరమైన కార్యక్రమం, ఎంతోమంది విమర్శించారు. కానీ వారి దూరాలోచన ఎలా ఉందంటే భద్రాచలాన్ని ఎట్టైనా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఉన్నారు. మనం చూస్తూనే ఉన్నాం, బంగారు తెలంగాణ చెప్పేసి అని 10 సంవత్సరాల నుంచి అప్పులు తెలంగాణ చేశారు. భద్రాచలం ఏరియాకి వచ్చేటప్పటికి ఎలాంటి రూపాయి కూడా ఇచ్చే పరిస్థితి లేదు. మరి భద్రాచలం బైఫర్కేషన్లో మొత్తం ఆంధ్రాకు పోయింది, మన పక్క నుంచి ఆంధ్రానే ఉంది. ఇటు చర్ల వెంకటాపురం పోవాలంటే మనం ఆంధ్రాకు పోయి తెలంగాణకు వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. దీనిలో భాగంగా 5 గ్రామ పంచాయతీలని తెలంగాణ కాకుండా సెంట్రల్ మేనిఫెస్టోలో పెట్టి భద్రాచలంలో అభివృద్ధి చేయడానికి 5 పంచాయతీలు కూడా తీసుకురావడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈనాడు చూస్తున్నాం, నిన్న జరిగిన 2 ఎలక్షన్లో కూడా పార్లమెంట్లో అత్యధిక మెజార్టీ కాంగ్రెస్ యూపీఏ గవర్నమెంట్ అయినా ఇండియా గవర్నమెంట్కే, ఇండియా పార్టీలకే, కూటమికే వస్తుందని చెప్పి అన్నారు. ఎన్డీఏ పార్టీలకి ఏదైతుందో అది వాళ్ళు నిరుత్సాహంగా ఉన్నారు. నరేంద్ర మోడీ గారు ఓడిపోవడం తథ్యమని క్లియర్ తెలుస్తుంది. మే 13 జరిగే ఎలక్షన్లో మన రాష్ట్రం మొత్తంలో కూడా దాదాపు 14-15 సీట్లు వస్తాయని చెప్పేసి అని గణాంకాలు చెబుతున్నాయి. ఆ విధంగా జరిగినట్టయితే భద్రాచలంలో ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు గారు, అలాగే ఎంపీ పోరిక బలరాం నాయక్ గారు అభివృద్ధి చేయడంలో ముందు ఉంటారని చెప్పి తెలియజేస్తున్నాం. మీరు చూస్తూనే ఉన్నారు, నిన్ననే వెంకటాపురం డిగ్రీ కాలేజ్ కోసం వెళ్ళి సీఎం గారి దగ్గర కూర్చొని మరి డిగ్రీ కాలేజీ శాంక్షన్ తెచ్చారు. అలాగే రెండో బ్రిడ్జి 10 సంవత్సరాల నుంచి అలాగా మూలబడి ఉంది. ఆ బ్రిడ్జిని మొన్ననే ఓపెన్ చేశారు కూడా. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఉంటే భద్రాచలం ఏ బుద్ధిగా అభివృద్ధి జరుగుతుందో మనకు కనిపిస్తుంది. ఖచ్చితంగా వారు వారి మార్కు చూపిస్తారు. రాబోయే రోజుల్లో కూడా ప్రతి ఎమ్మెల్యే ఎలక్షన్లో వారు గెలుస్తారు. ఈ భద్రాచలం నుంచి మినిస్టర్ కూడా అవుతారు. అలాంటి వ్యక్తి వచ్చి మిమ్మల్ని ఓట్లాడుతున్నారు. బలరాం నాయక్ గారిని గెలిపించుకున్నట్టయితే ఇటు ఎంపీగా, ఎమ్మెల్యేగా ఇద్దరుతో భద్రాచలం సర్వత అభివృద్ధి చేసుకోవచ్చు. భద్రాచలంలో మెయిన్గా రహదారులు, సైడ్ లైన్లు, అలాగే ఈ కరెంట్ లైన్స్ ఇవన్నీ కూడా ఇబ్బంది ఉంది. ఈ రోడ్లోనే మనకి సెంట్రల్ లైటింగ్ వ్యవస్థ లేదు. ఇవన్నిటి కూడా మనం సాధించుకోవాలంటే ఖచ్చితంగా పోరిక బలరాం నాయక్ గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరికీ ఉందని చెప్పి తెలియజేస్తూ నమస్కారం.